ఏపీలో ప్రతిపక్ష నాయకుడు జగన్ దూకుడుగా వెళ్తున్నాడు. అధికార TDP అవినీతి అక్రమాలను ఎండగడుతూ ప్రజా సమస్యలపై, ప్రత్యేక హోదాపై అలుపెరగని పోరాటం చేస్తున్న జగన్కు ప్రజల్లో ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది. ఇక అసెంబ్లీలో చంద్రబాబు ప్రభుత్వానికి ప్రతి అంశంలోనూ జగన్ చుక్కలు చూపిస్తున్నాడు. మొన్న చంద్రబాబు ప్రభుత్వం అభివృద్ధి పేరుతో గవర్నర్ చేత చెప్పించిన లెక్కలన్నీ పచ్చి అబద్ధాలని, అంకిలి గార్డెన్లని చెబుతూ ఇది అసలు లెక్కలంటూ జగన్ భయపెట్టడంతో TDP నాయకులు అడ్డుకోబోయారు. దీంతో బీకాంలో ఫిజిక్స్ చదివిన వారికి నా లెక్కలు అర్థం కావని జగన్ అద్దిరిపోయే పంచి చేయడంతో చంద్రబాబుకు TDP నాయకులకు దిమ్మ తిరిగిపోయింది. జగన్ చేస్తున్న విమర్శలకు సమాధానం చెప్పలేక TDP మంత్రులు నీళ్లు నమిలారు. దీంతో జగన్ ఎలాగైనా అడ్డుకోవాలని, లేకుంటే అసెంబ్లీ సాక్షిగా ప్రజల్లో TDP పరువు పోవడం ఖాయమని చంద్రబాబు భయపడుతున్నట్లు సమాచారం. జగన్కు తగ్గ సమాధానం చెప్పే సత్తా TDP మంత్రులు, MLA లు కనిపించడం లేదని చంద్రబాబు వర్రీ అవుతున్నాడు. అచ్చెన్నాయుడు, బోండా ఉమా, గోరంట్ల బుచ్చయ్య చౌదరిలు ఉన్నవారు జగన్పై అడ్డగోలుగా నోరు పారేసుకుంటారు. వైసీపీ చేస్తున్న విమర్శలకు కౌంటర్ ఇవ్వలేకపోతున్నారని చంద్రబాబు ఫీల్ అవుతున్నారు.
For more videos, please subscribe our channel.